తాత, ఎండాకాలం మేడ మీద పనుకుంటే కథ చెప్తానని చెప్పి స్టార్ట్ చేసి ఆపేసినావు. మిగతా కథ చెప్పు తాత.
అవునా? ఇప్పటిదాకా ఆ కథ ఎంత దాకా చెప్పుకున్నాం?
ఒక రాజుకి ఏడు మంది కొడుకులు ఏటకు పోయి తప్పినారని చెప్పినావు. ఆ తర్వాత ఏం జరిగింది తాత?
చచ్చిపోయినారు.
చచ్చిపోయినారా? ఆ తర్వాత ఏం జరిగింది?
చచ్చిపోతే ఇంకేం జరుగుతుంది? అంతే కథ.
ఏంది కరెంట్ ఆఫ్ అయిపోయింది? మేడ మీద పడుకుందా అని పిలిస్తే ఏసీలోనే ఉంటానని చెప్పి ఓవర్ యాక్షన్ చేసా నేను. ఇప్పుడు పైకి పోయినామంటే పరువు పొడుస్తుందా?
తాత, ఇంకొక కథ చెప్పు తాత.
ఒక రాజుకి ఏడు మంది కొడుకులు.
ఏటకు పోయి చేపలు తెచ్చినారు.
అక్కడే మళ్ళీ పప్పులో కాలేసినావు. అసలు యాటికే పోలేదు.
యాటికే పోలేదా? ఆ తర్వాత ఏం జరిగిందే?
యాటికే పోతే ఇంకేం జరుగుతుంది? అంతే కథ.
ఇంక మేడ మీదకు పోవాల్సిందే.
తాత వస్తాడు తాత.